హ్మ్.
లేదా?
హ్మ్.
ఎన్ని లక్షల మంది తీసుకున్నారు?
అవును.
చిరు వ్యాపారులకు ఇప్పించాడు అతను, కేంద్ర ప్రభుత్వం డబ్బులే, వడ్డీ jagan భరించుకునేవాడు.
హ్మ్. హ్మ్.
అది ఇప్పించాడు కదా.
హ్మ్. హ్మ్.
అంతమంది చిరు వ్యాపారులు బతికేశారు కదా.
హ్మ్.
చిరు వ్యాపారులకి చిరు లోన్స్ ఇప్పించు, లేకపోతే ముద్రా లోన్స్ రెండు లక్షల దాకా వస్తే, ఐదు లక్షల దాకా వస్తే ఇప్పించు నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాకుండా అంతకంటే ఎక్కువ డబ్బులు ఇస్తారా అంటే పది లక్షలు అట్టిస్తానన్నాడా మార్గదర్శి?
హ్మ్. హ్మ్.
అసలు మార్గదర్శి ఏం చేయాలో క్లారిటీ లేదు. వాళ్ళను కూర్చోబెట్టి ఈవెంట్లు పెట్టి భోజనాలు ఎట్టి పంపించడం వాళ్ళకి, మళ్ళీ అందులో పోటీ ఎవడెక్కువ మందిని చూసుకుంటాడు అన్నటువంటిది.
హ్మ్. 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 అదే కదా!
అసలు ఆ చూసుకోవడం it self wrong, నేను అనేది అది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఎక్కడ ఎందుకండి, ఆంధ్రప్రదేశ్లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ పొలాలు సేద్యం చేయట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇది తీసేయండి, మన అమరావతి రియల్ ఎస్టేట్ ఇది, మిగతా ఏరియాలో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ సేద్యం చేయట్లా, ఖాళీగా ఉండిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు?
హ్మ్.
రైతు కూలీలు దొరక్క,
హ్మ్.
వ్యవసాయానికి అక్కడ ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఇతర రాష్ట్రాలకు పోవడం వల్ల.
హ్మ్.
వాటిని ఇప్పిస్తే బాగుపడతారుగా. ఇప్పించడం అంటే వాటిట్లో సేద్యం చేపిస్తే ఆ భూ యజమానులు సిద్ధంగా ఉన్నారు.
హ్మ్. అవును.
ఎక్కడ ఎందుకు, నేను ఎప్పటి నుంచినో అనుకుంటా, మనం జీవితంలో ఒక నాలుగైదు ఎకరాలు మన ఈ ఏరియాలో కొనలేం కానీ ఏ ప్రకాశం జిల్లాలో అయితే కనుక ఓ నాలుగు లక్షలకి ఐదు లక్షలకు వచ్చేవి ఉన్నాయి కదా అక్కడ, అనంతపురము, ప్రకాశం ఇట్లాంటి చోట్ల.
హ్మ్. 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 హ్మ్.
అట్లాగే ఒక ఐదు ఓ పది ఎకరాలు తీసుకుందాం, బ్యాంకు లోన్ వస్తుంది మనకి.
అవును. హ్మ్.